చాలా బాగా వచ్చింది టమాటా ఎగ్ కర్రీ. ఎగ్ కాకు సపరేట్గా వచ్చింది, సూపర్గా ఉంది. వెరైటీగా ఉంది, చాలా బాగుంది, సూపర్. టమాటా ఎగ్ కర్రీకి కావాల్సినన్ని టమాటాలు కట్ చేసుకోవాలి, ఉల్లిగడ్డలు, కరివేపాకు అండ్ పచ్చిమిర్చి. ఆ తర్వాత ఇలా పొయ్యి మీద మట్టి పాత్ర పెట్టుకొని చక్కగా మంట పెట్టుకోవాలి. జీలకర్ర, ఎల్లిపాయలు, 2 లవంగాలు, చెక్క ఒకటి, యాలకులు ఒకటి. ఇలా టమాటా కర్రీ సూపర్గా ఉంటుంది. ఆ తర్వాత పచ్చిమిర్చి, అది ఉల్లిగడ్డలు, కరివేపాకు, కాసేపు వేగాలి నూనె. ఆ తర్వాత కరివేపాకు, ఆ తర్వాత పచ్చిమిర్చి చక్కగా. ఇప్పుడు కాసింత పసుపు, పసుపు పడతాయి. చక్కగా ఇట్లా పచ్చిమిర్చి కరివేపాకును కాసేపు వేగనీయాలి. తర్వాత కాసింత పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత అల్లం, తగినంత అల్లం వేసుకోవాలి. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకోవాలి. నిమ్మలంగా అటు ఇటు కలిపి చక్కగా అటు ఇటు కలుపుకోవాలి. మట్టి పాత్రలో వంటలు చాలా రుచిగా ఉంటాయి. టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసుకొని చక్కగా కలుపుకోవాలి. ఇట్లా మట్టి పాత్రలో వంటలు చాలా బాగుంటాయి అన్నమాట. సో అందుకనే ఇలా మట్టి పాత్రలో టమాటా ఎగ్ కర్రీ వండుతున్నాం అన్నమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. కాసేపు ఉడకనివ్వాలి. చాలా బాగా వచ్చింది. కావాల్సిన కారం వేసుకోవాలి చక్కగా. కావాల్సినంత కారం వేసుకొని ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకోవాలి.
చేయి కాలుతుందిరా.
టమాటాలు బాగా ఉడుకుతున్నాయి. చాలా బాగా వస్తుంది కర్రీ, సూపర్గా ఉంది. కాసిన నీళ్ళు పోసుకోవాలి టమాటా ఉడకడానికి. కాసేపు ఉడకనివ్వాలి. తర్వాత ఇందులో ఎగ్స్ కొట్టి పోసుకోవాలి చక్కగా. Wow, tomato egg curry super. 3 కోడిగుడ్లు కొట్టి పోస్తే టమాటాలకు సూపర్ టేస్ట్ వస్తుంది. వావ్, 2, ఇంకొకటి 3. సూపర్గా మట్టి పాత్రలో టమాటా ఎగ్ కర్రీ సూపర్గా వస్తుంది. వావ్, 3 కోడిగుడ్లు కొట్టి పోసాం, సూపర్గా వచ్చింది గ్రేవీ. చాలా బాగా వచ్చింది టమాటా ఎగ్ కర్రీ. కాసేపు ఉడకనివ్వాలి. వావ్, ఎగ్ టమాటా కర్రీ సూపర్గా ఉడుకుతుంది మట్టి పాత్రలో. చాలా బాగా ఉడికింది మట్టి పాత్రలో. ఇలా కట్టెల పొయ్యి మీద మట్టి పాత్రలో రుచికరమైన టమాటా ఎగ్ కర్రీ చేసుకుంటే ఎంతో టేస్టీగా వస్తుందని ఇలా మట్టి పాత్రలో వండుతున్నాం. సూపర్గా వచ్చింది, చాలా బాగా వచ్చింది టమాటా ఎగ్ కర్రీ. కాసేపట్లో రెడీ అవుతుంది. చాలా బాగా వచ్చింది, సూపర్ నైస్.